త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం నమః శివాయ. త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. భవాయ నమః కటిం పూజయామి. నమః భుజౌ పూజయామి. శ్రీకంఠాయ నమః కంఠం పూజయామి. విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. త్రినేత్రాయ నమః నేత్రాన్ని పూజ. నిజాంపేట గ్రామ ప్రజలందరికీ కూడా మహాశివుని పర్వదిన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విద్యా, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అభివృద్ధి కలగాలని కోరుతూ ఈ మాస శివరాత్రి పర్వదినమున మన ఆంజనేయ శివ పంచాయతన ఆలయంలో మహాన్యాసపూర్వక అభిషేచనం, ఆంజనేయ చందనం, మళ్ళీ భక్తుల చేత వారి వారి ఇష్ట ప్రకారంగా అభిషేకాలు చేయడం జరుగుతుంది. లోకమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో.